Welcome to MANATV. ఎన్నికల నిర్వహణకు తగు చర్యలు తీసుకుంటాం. పలు రాజకీయ ప్రతినిధులతో కర్నూలు జిల్లా కలెక్టర్ ఎన్నికల ప్రధాన అధికారి డాక్టర్ జి సృజన స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణకు అవసరమైన తగు చర్యలు తీసుకుంటామని రాజకీయ పార్టీ ప్రతినిధులకు ఎన్నికల నిర్వహణపై కలెక్టర్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఎన్నికల ప్రవర్తన నియమావళి తదితర అంశాలపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు.
ఫామ్స్ తీసుకుంటామండి, అది కూడా దయచేసి చెప్పండి ఇంకెవరన్నా పెండింగ్ ఉంటే. April 16th is the last. I will take forms for 6, 8 also. తర్వాత ఫామ్స్ కూడా తీసుకోను. అప్పుడు ఉండే ఫామ్స్ నేను 25th నాటికి డిస్పోజ్ చేసుకుంటాను. ఎంసీసీ మీకు చెప్పాము, ఈ రోజు వరకు 32 మంది మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది, because employees మీద యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది, because they were not following the model code of conduct guidelines follow చేయకపోతే మీకు మీ అందరికీ తెలుసు, it is very ruthless. అది మా మీదైనా ఎవరి మీదైనా system is very ruthless కాబట్టి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. తర్వాత ఈ టాకింగ్ పాయింట్స్లో మీకు నోట్స్లో కూడా ఇచ్చామండి, ఈ ఎగ్జిట్ పోల్స్ లాంటివి ఏవి మనం 48 గంటలు అయ్యేంత వరకు కూడా చేయకూడదు. ఇప్పటి నుంచే ఎగ్జిట్ పోల్స్, ఒపీనియన్ పోల్స్ లాంటివి కూడా చేయకూడదండి. ఈసారి ఈసీఐ 12 ఐడెంటిటీ కార్డ్స్ని అప్రూవ్ చేశారు. అది దయచేసి గమనించండి, because కొన్నిసార్లు పోలింగ్ స్టేషన్కి వచ్చి ఇవి కాని చూపించినా కానీ మనకి ఇబ్బంది అవుతుంది. సో జస్ట్ ఒకసారి చూస్తే Aadhaar is allowed as an identity card అండి. ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు కూడా అలౌడ్. పాస్బుక్లు, బ్యాంక్ పాస్బుక్లు కానీ పోస్ట్ ఆఫీస్ పాస్బుక్లు కానీ అలౌడ్. ఇన్సూరెన్స్కి సంబంధించిన smart card which is given by Ministry of Labour, Government of India, అది ఉంటే allowed. Driving licence allowed. PAN card ఉంటే PAN card allowed, because that is a photo identity, though it is not an address proof. Photo ఐడెంటిటీయే మనం అడిగేది కాబట్టి దాని మీద ఫోటో ఉంటుంది కాబట్టి. Smart card issued by RGI under NPR, National People's Register కింద. తర్వాత Indian passport, of course passport is allowed. Pension document with photograph, any pensioners pension passbook ఉంటుంది కదండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయినా మనం ఇచ్చే పెన్షన్లైనా పాస్బుక్లో ఐడెంటిటీ ఉంటుంది, అది అలౌడ్. సర్వీస్లో ఉండే వాళ్ళు ఎవరైనా service identity cards are allowed అంటే అది ఆర్మీ కావచ్చు లేదా మాలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, మా government ID is allowed. Official identity cards given to MPs, MLAs, వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చిన అఫీషియల్ ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి, అవి కూడా అలౌడ్. యునిక్ డిసబిలిటీ ఐడి, ఇది మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ వాళ్ళు ఇస్తారు, డిసేబుల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి. ఈ 12 మాత్రమే అలౌడ్ అండి.
ఇంకొక 60,000 ప్రింటింగ్లో ఉన్నాయి, అవి కూడా నిన్న డెలివర్ అయ్యాయి, ప్రింటింగ్ అయిపోయి. కానీ 2,60,000 పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇచ్చేసి డెలివరీ స్టార్ట్ చేసేసారు. అందులో 20,000 తప్ప 20,000 పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. ఈవెన్ ఒక 10 రోజులు ఎక్స్ట్రా అయిపోయింది అనుకున్నా కానీ వెల్ బిఫోర్ ఎలక్షన్స్ అన్ని 3,20,000 ఏవైతే ఫుల్ ఉన్నాయో అవన్నీ కూడా డెలివరీ అయిపోతాయి. So as on today also it is only 80,000, 2,40,000 have been delivered. 80,000 also all have been received, will be delivered in next 10-15 days. ఇంకా there is nothing much అండి. ఎంసీసీ I think ఇప్పుడు కాస్త స్ట్రీమ్ లైన్ అయిపోయింది, పర్మిషన్లు కూడా కాస్త స్ట్రీమ్ లైన్ అయిపోయినాయి. ఎక్కడ కూడా పర్మిషన్లు లేట్ అవుతున్నాయి అనుకోవట్లే. మీరు ఇచ్చిన complaint also spoken to the SP, fourth town లో ఇబ్బంది వస్తుందని మీరు చెప్పారు.
అవును మేడం, అవును.
ఓన్లీ ఫోర్త్ టౌన్ లో ఇబ్బంది వస్తుందా మీకు?
లేదు మేడం, 4 స్టేషన్ల సిఐలు అందుబాటులో లేరు. మొన్న ఏదో సీఎం వచ్చినాడు పోయినారని చెప్పేసి అన్నారు. ఇక్కడ కాలయాపన చేసి డిఎస్పీ గారితో నేను ఫోన్లో మాట్లాడాను మేడం. మాట్లాడితే ఆయన.